ఆత్మీయులందరికీ నా హృదయపూర్వక శుభాభివందనములండి. ఈ మే నెల దేవుని వాగ్దానము యోహాను సువార్త 11వ అధ్యాయము 40వ వచనము. అందుకు యేసు, నీవు నమ్మిన యెడల దేవుని మహిమ చూతువని నేను నీతో చెప్పలేదా? లాజరు చనిపోయిన దుఃఖంలో మార్తా మరియలు ఉన్నారు. అప్పుడు వారి మధ్యలోకి యేసు ప్రభు వారు వచ్చినప్పుడు యేసు ప్రభు వారి కార్యం ఏమిటో వారికి అర్థం కాక తమ ప్రభు ఏమి చేస్తున్నాడో మార్తా మరియలకు అస్సలు అర్థం కాలేదు. వాళ్ళిద్దరూ ఇలా అంటున్నారు, ప్రభువా, నువ్వు ముందుగా ఇక్కడికి వచ్చినట్లయితే మా తమ్ముడు చనిపోయి ఉండేవాడు కాడు. ఈ మాటల వెనక వాళ్ళ అభిప్రాయం మనకు తేటతెల్లమవుతుంది. ప్రభు, ఇంత ఆలస్యం చేశావెందుకు? నువ్వు ప్రేమించిన వాళ్లను మృత్యువు కబలిస్తుంటే నిర్లక్ష్యంగా ఎలా ఉండగలిగావు? నువ్వు మాతో ఉన్నట్లయితే మేము సుఖంగా ఉండేవాళ్ళం. కానీ నువ్వు ఇక్కడికి రావడం ఎందుకు ఆలస్యం చేసి ఈ విధంగా విచారం, నాశనం మమ్మల్ని అల్లకల్లోలం చేయనిచ్చావు? సమయానికి ఎందుకు రాలేదు? ఇంకా ఇప్పుడు పరిస్థితి చేయి దాటిపోయింది. మా తమ్ముడు చనిపోయి 4 రోజులైపోయింది. దీనంతటికీ సమాధానంగా యేసు ఒక గొప్ప సత్యాన్ని చెప్పాడు. నీకు అర్థం కాకపోవచ్చు, కానీ నువ్వు గనక నమ్మితే నీ కళ్ళారా దాన్ని చూస్తావు. పరిశుద్ధ గ్రంథంలో నమ్మికయుంచి దేవుని మహిమ చూచిన నలుగురు భక్తులు వారి జీవితంలో జరిగిన సంఘటనల గురించి మనం జ్ఞాపకం చేసుకుందాం. ఇప్పుడు మొదటి భక్తుడు అబ్రహాము. ఈ అబ్రహాము తన కుమారుణ్ణి బలి ఇవ్వమని దేవుడు ఎందుకు అడిగాడో అబ్రహాముకు అర్థం కాలేదు. కానీ అతనికి నమ్మకం ఉంది. దాన్ని నిర్వర్తించి దేవుని మహిమను తన కుమారుడు తిరిగి తనకు దక్కడాన్ని కళ్ళారా చూశాడు. అందుకు కృతజ్ఞతగా దేవుణ్ణి మహిమపరిచాడు కూడా. రెండవ భక్తుడు మోషే. దేవుడు తనను అరణ్యంలో 40 సంవత్సరాలు ఎందుకు ఉంచాడో మోషేకు అర్థం కాలేదు. కానీ అతనికి నమ్మకం ఉంది. దేవుడు తనని ఇజ్రాయేలీయుల బానిసత్వపు చెరను విడిపించడానికి పిలిచినప్పుడు అతడు చూసి గ్రహించాడు. మూడవ భక్తుడు యోసేపు. యోసేపుకు అర్థం కాలేదు తన సహోదరుల కార్యం, కాముకురాలైన ఒక స్త్రీ మోపిన నేరం, అన్యాయపు కారాగార వాసం, వీటన్నిటినీ భరిస్తూ తన నమ్మకాన్ని నిలుపుకున్నాడు. వీటన్నిటి ద్వారా సమకూడిన దైవచిత్తాన్ని, మహిమను అతడు కనుగొన్నాడు. నాలుగో భక్తుడు యాకోబు. యాకోబుకు తన ముద్దుల కుమారుడైన యోసేపును దేవుడు తన నుండి ఎందుకు దూరం చేశాడో అర్థం కాలేదు. కానీ ఆ దేవుడే ఐగుప్తు సామ్రాజ్యానికి ప్రధానమంత్రి అయి కరువులో తనను, తన జాతిని ఆదుకున్నాడు. దేవుని మహిమను కళ్ళారా చూశాడు.
ప్రియమైన సోదరీ సోదరులారా, నీ జీవితంలో కూడా ఒకవేళ ఇలాగే అర్థం కాక కొట్టుమిట్టాడుతున్నావేమో, నాకిష్టమైన వాటిని నా నుండి దేవుడు ఎందుకు దూరం చేశాడు? బాధలు నన్నెందుకు తరుముతున్నాయి? దేవుడు నన్ను ఈ వంకర దారుల గుండా ఎందుకు నడిపిస్తున్నాడు? నా దృష్టికి మేలైనదిగా కనబడితే నా పథకాలన్నీ విఫలమైపోవడం ఎందుకో అర్థమే కావడం లేదు. నాకు అత్యవసరమైన ఆశీర్వాదాలు దయచేయడానికి దేవుడింత ఆలస్యం చేస్తున్నాడేమిటి అనుకుంటున్నావేమో. నా ప్రియమైన సోదరి సోదరుడా, నీ జీవితంలో దేవుడు చేస్తున్న వాటన్నిటినీ నువ్వు అర్థం చేసుకోవాల్సిన అవసరం లేదు. నువ్వు అర్థం చేసుకోవాలని దేవుడు అనుకోడు. నీ చిన్న కుమారుడు నువ్వు చేసే పనులన్నీ అర్థం చేసుకోగలుగుతున్నాడా? అందుకనే కేవలం నమ్మిక మాత్రముంచు. ఒకరోజు నీకు అంతుబట్టని ఈ విషయాలలో దేవుని మహిమను చూస్తావు. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీరు దేవుని మహిమను చూడాలంటే నమ్మిక ఉంచాలి. ఇంకొంచెం మీ హృదయాలను బలపరిచేలాగా ఒక మంచి దైవిక జీవిత సత్యం చెప్పమంటారా? శ్రద్ధగా వినండి. జీవిత ద్వారాలు తెరచి, దైవ జ్ఞానాన్ని తరచి, సందేహాలు మరచి వెదకితే అవగతమవుతుంది. ఈరోజు కాదు, త్రుట్రుపడకు హృదయమా. దైవ సంకల్పం అడవి పూల వలె వికసిస్తుంది. రేకులను బలిమిని విడదీయకు. విరసిన రోజున చూడు వికసించిన అందాన్ని. ఓపికతో శ్రమపడితే చేరగలం గమ్యం. అలసిన పాదాలకు విశ్రాంతి దొరికేను. దైవజ్ఞానపు తీరు అవగతమయ్యేను. సమస్తము తెలిసినవాడు ఆ దేవుడే.